తండ్రి చూస్తూ ఉండగానే గంగా నదిలో ఈత కొడుతున్న కొడుకుని మొసలి పట్టుకుని లాక్కుపోతూ ఉంటే ఆ తండ్రి మాత్రం కొడుకుని రక్షించే ప్రయత్నం మాత్రం చెయ్యకుండా అలా చూస్తూ ఉన్నాడు. కారణమేమిటో తెలుసా? ఒకసారి కర్దమ మహర్షి గంగానది తీరంలో జపం చేస్తూ ఉన్నాడు. అప్పుడే అతని కొడుకు ప్రచేతసుడు గంగానదిలోకి దూకి ఈత కొడుతూ ఉంటే ఒక పెద్ద మొసలి వచ్చి ఆ బాలుడి తొడ పట్టుకుని నీటిలోకి లాక్కుపోయింది. తన కళ్ల ముందే తన కొడుకుని మొసలి లాక్కుని వెళుతూ ఉన్నా అతని కొడుకు నాన్నా నాన్నా అని అరుస్తూ ఉన్నా ఆ కర్దమ మహర్షి చూస్తూ ఉన్నాడే గాని తన కొడుకుని రక్షించేందుకు ఎటువంటి ప్రయత్నమూ చేయలేదు. ఆ బాలుణ్ణి మొసలి పట్టుకోవడానికి ముఖ్య కారణం అతను గ్రహణ సమయంలో నదీ స్నానం చేయడమే. నదీ స్నానం అనేది గ్రహణం విడిచిన తరువాతే చెయ్యాలి, ఎప్పుడూ గ్రహణ సమయంలో చేయకూడదు. ఇంతకీ ఆ బాలుణ్ణి పట్టుకున్న మొసలి ఎవరో కాదు, వరుణదేవుడి యొక్క దూత. ఆ మొసలి ఆ బాలుణ్ణి పట్టుకుని వరుణదేవుడి దగ్గరికి తీసుకుని వెళ్ళగా అప్పుడు ఆ వరుణదేవుడు ఈ బాలుణ్ణి చూసి వెంటనే ఈ బాలుణ్ణి విడిచిపెట్టు, ఇతని తండ్రి మహాత్ముడు, ఈ బాలుణ్ణి తీసుకుని వెళ్ళి తిరిగి తన తండ్రి దగ్గర విడిచిపెట్టు అని తన దూతకు చెబుతాడు. వెంటనే ఆ దూత బాలుడైన ప్రచేతసుడిని తీసుకుని వచ్చి కర్దమ మహర్షి ముందు వదిలేసి వెళ్ళిపోతాడు. అప్పుడు కర్దముడు కొడుకును చూసి, నాయనా భయపడ్డావా అని అడుగుతాడు. లేదు నాన్న, నీ వల్లే నేను రక్షింపబడ్డాను అని వరుణదేవుడు చెప్పిన మాటలన్నీ తండ్రికి చెబుతాడు. కొడుకుతో, నువ్వు కూడా వరుణదేవుడిలాగా మారాలి అనుకుంటున్నావా? అయితే వెంటనే కాశీకి వెళ్ళి ఒక శివలింగాన్ని ప్రతిష్ఠ చెయ్యి, ఆ శివుడిని అర్చించు అని తండ్రి చెప్పగా ప్రచేతసుడు కాశీకి వెళ్ళి శివలింగాన్ని ప్రతిష్ఠ చేస్తాడు. శివుడి కోసం గొప్ప తపస్సు చేస్తాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై, నిన్ను వైవస్వత మన్వంతరంలో వరుణదేవుడిగా నియమిస్తున్నాను, దిక్పాలకుడిగా పశ్చిమ దిక్కుకు అధిపతివవుతావు అని వరమిచ్చి వెళ్ళిపోతాడు. ఆ బాలుడే ఇప్పుడు మనం ఉంటున్న ఈ మన్వంతరంలో మనం పూజించేటటువంటి వరుణదేవుడు. ఆ ప్రచేతసుడు పెరిగి పెద్దవాడైన తరువాత అతడికి జన్మించిన వాడే రామాయణాన్ని రచించిన వాల్మీకి మహర్షి. వీడియో నచ్చిందా? నచ్చితే ఒక్క లైక్ చేసి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి.